Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కవిగా, రచయితగా, తపాలా శాఖ చిరుద్యోగిగా, ఉద్యోగ సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా వికాస వేదిక సాహిత్య సంస్థలో ముఖ్య భూమిక పోషిస్తూనే పలు సాహితీ సంస్థలకు తలలో నాలుకలా వ్యవహరిస్తున్న లెనిన్ శ్రీనివాస్ అభినందనీయుడు అని, తమకు ఆత్మీయుడు అని పలువురు సాహితీవేత్తలు, రంగస్థల నటులు, కవులు, కళాకారులు, విద్యావేత్తలు, జర్నలిస్టులు అన్నారు. లెనిన్ శ్రీనివాస్తో తమకు ఆత్మ సంబంధం ఉంది అని, శ్రీనివాస్ లాంటి మిత్రుడు దొరకడం తమ అదృష్టంగా భావిస్తున్నామని కొనియాడారు. లెనిన్ శ్రీనివాస్ యాభై వసంతాల వైభవం పేరుతో ఇటీవల వేడుక నిర్వహించారు. వేడుక పక్షోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా గ్రామీణ మండలం కాచిగూడగూడెంలోని తన నివాసం సాహితీ కుటీరంలో వికాస వేదిక సాహిత్య సంస్థ ఆధ్వర్యంలో లెనిన్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అతిథులు లెనిన్ శ్రీనివాస్, శ్రీలత దంపతులచే కేక్ కత్తిరింపజేసి ఘనంగా సత్కరించి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అతిథులను శాలువాలు, పూలమాలలు, బొకేలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు, పుస్తకాలు అందజేశారు. కార్యక్రమంలో లెనిన్ శ్రీనివాస్, శ్రీలత దంపతులు, వంశీ, భార్గవ్, రాజశేఖర్, కిషోర్, పుల్లమ్మ, నరసింహారావు, అతిథులు, సాహితీవేత్తలు, రంగస్థల నటులు, కవులు, కళాకారులు, విద్యావేత్తలు నామవరపు కాంతేశ్వరరావు, బుక్క సత్యనారాయణ, ములకలపల్లి సంగమేశ్వరరావు, రెంటాల చిన హుస్సేన్, కొత్త శంకర్రెడ్డి, జయ, వాసు తదితరులు, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చూడండి సార్.
చప్పట్లు తప్పట్లు అనేక దుప్పట్లు.
సార్, ఇది ప్రచార యుగం, మీరే దానికి యుగకర్తలు.
మీరు కొంచెం ముందుకు వచ్చాయి. బాబాయ్, నువ్వు ఇటు తిరుగు కొంచెం. రమేష్ బాబు గారు, మీరు ఎదురుగా
ఓకే ఓకే సార్.
నిలబడండి. అవి తీస్తాను.
ఓకే సార్, చూడాలి.
చప్పట్లు కొట్టండి కదా.
అందరూ దగ్గర రండి.
సార్, అక్కడ పట్టుకోండి సార్.
అందరూ ఒకసారి సార్ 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 కూర్చో. ఓకే చూడండి సార్ అందరు.
బాబాయ్, బాబాయ్, కొంచెం వెనక్కి రండి.
అది ఇచ్చేయండి సార్.
చప్పట్లు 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 చప్పట్లు.
ఓకే. అన్నిట్లో అందరు రావట్లేదు కొద్ది.
మీరు ఉండాలి సార్.
శిఖరం శిఖరం పైన చూడాలి ఉద్యోగం.
చూడాలి అందరూ.
ఇది చూస్తూ అక్షరాల మాల అల్లాలి మీరు.
సార్ చూడాలి.
మీకు దండ బాగుంది సార్. మౌనంగా ఉంది.
దగ్గరకు ఉండండి సార్ అందరు కొంచెం.
Khammam TV గౌరవనీయులు శ్రీ ఎం.
ఓకే, దగ్గరకు ఉండండి సార్. నాన్న వెళ్ళు. ఓకే, రెడీ, చూడాలి. One more. కప్పిన తర్వాత మళ్ళీ తీసి
చూడాలి అందరూ.
అసలు వారి దగ్గరే మాటలు చూడటానికి ఉంది.
దగ్గరకు ఉండండి అందరూ. ఓకే సార్, దగ్గర. ఓకే సార్, రిటర్న్ రండి సార్.
Khammam TV అదేవిధంగా జబర్దస్త్ టీవీకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు నా యాభై వసంతాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సిఎంఆర్ ఫంక్షన్ హాలు పల్లెగూడెంలో నిర్వహించిన సందర్భంగా నా అత్యంత ఆత్మీయులైనటువంటి కవులు, పెద్దలు, గౌరవనీయులు కొందరు వివిధ కారణాల రీత్యా రాలేకపోయారు. అటువంటి వారు రాని కారణంగా ఈరోజు అంటే ఒక రెండు వారాల తరువాత ఈ కార్యక్రమం కోసం మా ఇంటికి ఆహ్వానించి వారితో వారిని సత్కరించి పంపించాలనేటటువంటి సంకల్పంతో ఈరోజు వారందరినీ ఆహ్వానించాము. వయసులో చాలా పెద్దవారు, అనుభవంలో కూడా శిఖరం లాంటి వారు కాంతేశ్వరరావు గారు, బుక్కా సత్యనారాయణ గారు, జయవాసు గారు, శైలజ శ్రీనివాస్ గారు, వసంత గారు, అట్లాగే భారతీ శ్రీనివాస్ గారు, మరి జ శంకర్ రెడ్డి గారు, హుసేన్ గారు పెద్దలు, నేను బాగా అభిమానించేటటువంటి వారు. అట్లాగే యువ కవుల్లో మంచి ఉత్సాహవంతమైనటువంటి గొప్ప తెలివితేటలు కలిగినటువంటి వారు రమణమూర్తి గారు కూడా ఈరోజు మన దగ్గరకు రావడం. అట్లాగే రమేష్ బాబు గారు ఆ రోజు కార్యక్రమానికి రాలేకపోయారు, ఈరోజు వచ్చారు. వారు కూడా ఈ ఈ సందర్భంగా ఇక్కడికి రావడం. అట్లాగే శ్రీనివాస్ గారు, జబర్దస్త్ శ్రీనివాస్ గారు, జబర్దస్త్ టీవీ శ్రీనివాస్ గారు, వారు కూడా ఆ రోజు వచ్చారు. కాకపోతే పని ఒత్తిడి, అక్కడ ఉన్నటువంటి షెడ్యూలు బాగా ఒత్తిడి ఉండటం వలన మేము వారిని సత్కరించుకోలేకపోయాము. ఈ సందర్భంగా సత్కరించుకునే అవకాశం మాకు దక్కింది. అంతేకాకుండా మీరందరూ రావడం నాకు కు కుచేలుని ఇంటికి శ్రీకృష్ణుడు వచ్చినంత ఆనందం నాలో కలిగింది. నా నా జీవితం ధన్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాను. నాకు వీరంతా టీము టీం అంతా కూడా అత్యంత ఆత్మీయులు వీరంతా. వారు ఈరోజు మా ఇంటికి రావడం ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అనుకున్నటువంటి కార్యక్రమం వారిని సత్కరించాలనేది ఏదనుకున్నామో ఆ సత్కరించేటటువంటి కార్యక్రమానికి వారు మా సహకరించడం వారి పాదపద్మాలకి నా యొక్క శిరసు వంచి నా శిరసు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.